అలాగా కింద ముంగిస ఉంది.
ఓ మింగిస్తుంది ఏటా? ఓ చంపేసే దాన్ని, సెండాడే దాన్ని చంపేద్ది పామునే. మనం ఏం చేయాల్సినది అది.
తోక పట్టుకొని ఇక అది రౌండ్ అప్ చేసింది. అలా
అది వదలలేదు, అది అసలు విషయం. మన మనల్ని మనల్ని చూసి వెళ్ళిపోతుంది.
ఇక వెళ్ళిపోతుంది,
మరి దాన్ని వదిలేద్దాం,
తిరిగిపోతుంది అది.
జరిపోతుంది. పసుపు పండు పండు జరిపోద్ది కానీ ఆపంగానే జరిపోద్ది అన్న,
నాగుపాము అయితే ఇక్కడ బుసరు కొట్టింది.
జరిపోద్ది జరిపోద్ది.
వెళ్ళిపోతుంది ఇట
వెళ్ళిపోయింది. మనల్ని చూసి దెంగేసింది. ఫోన్ చూసి ఎలా చెట్టు ఎక్కుతుంది.
ఇటు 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 అది వదలదులే.
అబ్బబ్బబ్బా, అలాగే ఎక్కడం ఏంటన్న? ఇదే చూడ నేను కూడా పాము అలా చెట్టు ఎక్కడం. అన్న అది కొండ చిలువలాగా ఉందా? నాకు మళ్ళీ చెట్టు ఎక్కదన్నా, నాకు చెట్టు ఎక్కలేదు. చంపేసాం మనం, తప్పు చేసాం. ముంగేసి ఉంటే పాముని చంపేద్దన్న. ఇటు వెళ్తాను
అది వచ్చి టపక్ మీద మీద పడిపోయిందా?
అదే రాదు ప్రమాదం. ఎలాగన్నా చెట్ల మీద ఉండవే.